ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు పదిహేను తర్వాత ఉద్యమిస్తాం. ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కావాల్సిందే. సీఎం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఉద్యోగుల జేఏసీ డిమాండ్. తెలంగాణ ఉద్యోగుల పెండింగ్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, లేకుంటే ఆగస్టు పదిహేను తర్వాత ఉద్యమిస్తామని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. శనివారం ఉద్యోగ జేఏసీ నేతలు మారం జగదీశ్వర్, ఏలూరి శ్రీనివాసరావు నేతృత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం సమావేశమై సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేడు నెలలుగా ప్రభుత్వంపై నమ్మకంతో వేచి చూస్తున్నామని పేర్కొన్నారు. అనేక పర్యాయాలు సీఎం, మంత్రివర్గ ఉపసంఘంతో, అధికారుల కమిటీతో చర్చలు జరిపామని, వారంతా స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చినప్పటికీ ఉద్యోగుల సమస్యలు ఇంకా పెండింగ్లో ఉండడం శోచనీయమని తెలంగాణ ఉద్యోగ సంఘాల J A C chairman Maram Jagadeeshwar, secretary Eluri general Eluri Srinivasarao ఆరోపించారు. సీఎం ఆదేశాల మేరకు పెండింగ్ బిల్లులు ఏడు వందల కోట్లు చెల్లిస్తామని చెప్పినప్పటికీ గత నెలలో కేవలం నూట ఎనభై మూడు కోట్లు మాత్రమే చెల్లించారని వారు మండిపడడం జరిగింది. మిగిలిన మొత్తం గత నెల, ఈ నెల కలిపి పన్నెండు వందల పదిహేడు కోట్లు బకాయిలు ఇప్పటివరకు చెల్లించకుండా తాత్సార్యం చేస్తున్నారని ప్రభుత్వంపై వారు తీవ్రంగా మండిపడ్డారు. ఉద్యోగులు ఆరోగ్య కార్డులను మంజూరు చేస్తామని గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీతోనే పథకాన్ని ప్రారంభిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి ఈ పథకం అమలుకు అడ్డుపడడం గర్హనీయమన్నారు. బకాయి పడ్డ ఐదు డిఏలు అడిగితే కేవలం ఒక్క డిఏ మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకోవడం ప్రభుత్వం, ఆర్థిక శాఖ అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమన్నారు. జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయాల్సినటువంటి నూతన వేతన సవరణ మాట ఎత్తకపోవడం, అధికారుల కమిటీ ఇచ్చినటువంటి యాభై ఏడు డిమాండ్లను సంబంధించినటువంటి నివేదిక ఇంతకాలంగా బయటికి వెల్లడించకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం కదా అని ప్రశ్నించారు.